Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ మార్కెట్ ఎర్లీ మార్నింగ్ 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో అయితే రేట్లు అయితే తెలుసుకుందాం. ఇక్కడ కోడలు పట్టుకొచ్చిండ్రు, రైతుల్లాకున్నారు. ఏ ఊరు మనది?
ఏం రాళ్ళు నాయనా?
జీన్గరాల. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇవి?
నాలుగు నాలుగు వాళ్ళు ఉన్నాయి.
నాలుగు నాలుగు పళ్ళ కోడలట. ఎంత ఉంటాయి రేటు ఇవి?
1.90 ఉన్నాయి.
1,90,000. ఎవరన్నా అడిగిరా మళ్ళా?
అడిగిరి.
ఎంత అడిగిరి?
1.50 అడిగిరి.
1.50 అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
ఇంకా 5 అట్లా వస్తే ఇస్తామని అనుకున్నా. 1.55 అట్లా అయితే ఇస్తామనుకున్నా.
1.55 వస్తే ఇస్తావు. గ్యారెంటీ పని ఇట్లా? ఏం పేరు నీ పేరు?
కథలయ్యా.
కథలయ్య. నెంబర్ చెప్పు ఒకసారి.
888 58 04 14
888580414 6. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే కథలయ్య, జీనగరాల, దేవరకద్ర మండల్, మహబూబ్ నగర్ జిల్లా. పొడుచుకంగా ఇట్లున్నాయి ఇవి?
ఏం పడతావు?
పొడుచుకొని తనకం, పొడుచుకొని తనకం ఏం లేదు.
ఏది లేదు, ఏం లేదు.
ఫండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాకుండా ఈ కథలయ్యని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫండ్స్ ఈడ కూడా మంచి బిగ్ సైజ్ ఉన్న సేద్య పెద్దలు అయితే పట్టుకొచ్చిండ్రు. ఎక్కడి నుంచి వచ్చిండ్రు ఏందనేది చూద్దాం మళ్ళీ ఇలాను. ఏం రేటు ఉన్నాయి ఇవి ఎద్దులకు? ఎట్లా? 1.60. ఏ ఊరు మనది? దేవరకద్ర లోకలే. దేవరకద్ర అని అంటే వీళ్ళది మహబూబ్నగర్ జిల్లా. 1,60,000 చెప్తున్నారు. 1,60,000. అడిగిరు ఎవరైనా మళ్ళా? 1.30 వరకు అడిగిపోతున్నారు. నువ్వే ఆడికైతున్నావు మళ్ళా? 1.40 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? రాము. గ్యారంటీ పనికి ఇట్లా? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఎవరికైనా నచ్చితే గినా ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సార్ నీది.
9603086 164.
9603086164. ఫండ్స్ మంచి హెవీ సైజ్ అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే దేవరకద్ర అని అంటే వీళ్ళది, నచ్చితే గినా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
పిల్లగానికి పొందిన
ఎవరు నీవేనా ఎద్దులు ఇవి? ఎట్లా రేటు ఇవి? లేపకూడజరా.
ఏ ఊరు మనది? ఎడవెల్లి, ఉట్కూరు మండలా? ఉట్కూరు మండల్, ఎడవెల్లి, నారాయణపేట జిల్లా. ఏం రేటు ఉన్నాయి ఇప్పుడు ఇవి? 1,50,000. అడిగిరు ఎవరన్నా మళ్ళా? 1,15,000 అడుగుతున్నారు. నువ్వే అడిగవుతున్నావు మళ్ళా? 1.45 అయితే ఇస్తావు. గ్యారంటీ పని? రెండు రెండు అంకలు అవుతాయి. ఏం పేరు నీ పేరు? అంజప్ప. ఫండ్స్ ఎవరికైనా నచ్చితే ఎడవెల్లి అంజప్పని కాంటాక్ట్ చేయొచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ. రెండు రెండు అంకలు అయితే పోతాయట. నెంబర్ చెప్పు సార్ నీదే. ఫండ్స్ ఇలా నెంబర్ వాకిటి అంజప్ప 9573933858. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ సేల్ కాకుండా ఈయనను కాంటాక్ట్ చేయండి. ఈడ కూడా ఎద్దులు పట్టుకొచ్చిండు. యా ఊరు మనది? తిప్రాస్పల్లి. ఏం పేరు నీ పేరు? హనుమంతు అంట. ఎట్లున్నాయి రేటు ఇప్పుడు ఇవి? 1.35. అడిగిరే మళ్ళీ వీటిని? ఎంత అడిగిరే? 1,10,000 అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? 1,20,000 అయితే ఇస్తావు, లేకుంటే లేదు. గ్యారంటీ పని ఇట్లా అవి కూడా పోతాయి రెండు దిక్కుల, రెండు దిక్కుల ఫుల్ గ్యారంటీ. నెంబర్ చెప్పు అయితే. 8179850765. ఫండ్స్ ఎవరికైనా నచ్చితే సేల్ కాకుండా తిప్రాస్పల్లికి చెందిన హనుమంతుని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఈ వారం అయితే మార్కెట్కి అయితే బాగానే వచ్చినాయి ఎద్దులు అయితే. కొద్దిగా రైతులకు కూడా పనులు దాదాపు అయితే అయిపోయినాయి. మరి వర్షాలు కూడా విపరీతంగా పడుతున్నాయి. ఫ్రెండ్స్ ఈడ కూడా ఎవరో కోడలు ఉన్నాయి. బ్రదర్ ఏ ఊరు మనది?
అసలు
నసలాయి మండలేది మన?
ఇది అన్పూరు. అన్పూరు
అన్పూర్ మండల్, జిల్లా యాదగిరి జిల్లా, కర్ణాటక నుంచి వచ్చిండ్రు.
జిల్లా యాదగిరి.
ఎన్ని పళ్ళ మీద ఉంటాయి ఇవి?
6 4.
ఏది 6 ఏది 4?
ఇది 6.
రైట్ సైడ్ది 6 పళ్ళట, లెఫ్ట్ సైడ్ ఏమో 4 పళ్ళలో ఉన్నాయంట. ఎంత ఉంటాయి రేటు ఇప్పుడు వీటికి మరి?
150.
1,50,000. ఎవరన్నా అడుగుతున్నారా మళ్ళా?
అడగలేదు, అడిగినాం, మేము అడిగినాం.
మీరే అడుగుతున్నారా? మళ్ళీ ఎవరు ఇవి ఇంతకు?
మనవే, మేము రేటు మేము చెప్తాం.
నువ్వు చెప్తున్నావు అని ఎవరన్నా వచ్చి అడిగిపోయిరా అంటే? ఎవరు వచ్చి అడగలే ఇంకా ఇంతవరకు. బాగోతా పని ఇట్లా? ఏం పేరు నీ పేరు? భీమప్ప. పొడుచుకంగా ఇట్లా ఉందా ఏమన్నా?
ఏం లేదు.
ఏం లేదా? సాదా పిల్లలు కాలన్నాడు అయినా ఏమన్నావు? నెంబర్ చెప్పు ఒకసారి మళ్ళా.
935300
9353009119. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే నసలవాయి అంట. అన్పూర్ మండల్, కర్ణాటక స్టేట్, జిల్లా అది యాదగిరి జిల్లానా? గుర్మిట్కల్లా? ఏ యాదగిరి జిల్లా నువ్వు గుర్మిట్కల్. ఇక్కడ ఎట్లున్నాయి బాబు ఈ రేటు? మీవేనా ఇవి? ఏ ఊరు మనది? నారాయణపేట. పక్కలే ఊరు? బైరంకొండ, నారాయణపేట మండల్, నారాయణపేట జిల్లా. ఎంత ఉంటాయి రేటు ఇవి? ఏం రేటు ఉంటాయి? లచ్చ. బావతా వేసినా కాడలు గిట్లా? ఏం పేరు నీ పేరు? మధు. అడిగిపోయారు ఎవరన్నా మళ్ళీ వచ్చి? ఎంత అడిగిపోతున్నారు? 92,000 వరకు అడిగిపోయినరు. నువ్వే ఆడికి తీద్దాం అనుకుంటే మరి. మీ నాయన ఉన్నాడా? నెంబర్ ఉందా చెప్పు. 934749. ఫస్ట్ నుంచి చెప్పు. 9347294722. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే బైరంకొండ, నారాయణపేట మండల్, నారాయణపేట జిల్లా.
గౌడు కూడా పక్కన దొరుకుతాడు.
నీవేనా? ఎట్లా రేటు ఇవి? 1.40. వేసినా కాడలు? కాడలు అన్నీ అయిపోయినా?
ఎంతకడిగినా చెప్పలే.
6-6 పళ్ళు. ఎంత అడిగిన మళ్ళా? 1.20 అడుగుతున్నారు.
1,22,000కి అడుగుతున్నావు.
నువ్వే ఆడుకున్నావు మళ్ళా? 1.40 అయితే ఇస్తావు. బావతా పని? ఒట్ట కొట్టినరా? ఒట్ట కొట్టలేరు ఇంకా. యా ఊరు మనది? నేరేడుగం, మక్తల్ మండల్, నేరేడుగం, నారాయణపేట జిల్లా. ఏం పేరు? బొజ్జాప. నెంబర్ చెప్పు. 9951973314. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే ఈ బొజ్జాప, నేరేడుగం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేయండి, సేల్ కాకుంటే. యా ఊరు మనది?
కుమార్లింగం,
కుమార్లింగంపల్లి. మండలే అది?
నర్వా మండలం,
నర్వ మండల్, నారాయణపేట జిల్లానా?
నారాయణపేట.
నారాయణపేట జిల్లా, కుమారలింగంపల్లి. ఎంత ఉంటాయి రేటు ఇప్పుడు ఎద్దులకి వీటికి?
1.20 జత, 1.20 జత.
వేద మనిషి 1,10,000 అంటాడు, నువ్వు 1,10,000. ఏం కావాలి నీకు? మామ అయితే అడిగిరు ఎవరైనా మళ్ళీ వచ్చి? ఎవరు అడగలేరా? ఇంకా
అడిగిరి, ఒక ఇద్దరు అడిగిరి కానీ 40 80 లాగా అడిగి
ఎట్లా అడిగిపోయారు అంటే? 80,000 లాగా అడిగిపోతున్నారు ఈ జోడిని. మీరెంత అన్నారు మళ్ళా?
1.10 అడిగి
1,80,000 అన్నారు, మీరు ఎంత అన్నారు ఫైనల్గా?
ఫైనల్ ఇంకా రాదని.
రాదా? 1,10,000 అయితేనే ఇస్తారు. ఏం పేరు నీ పేరు?
రవి.
రవి. బావోతా పని ఇట్లా?
రెండు దిక్కులు పోతాయి.
రెండు రెండు వైపులో అవుతాయి. నెంబర్ చెప్పు సార్ నీది.
9704.
9704.
85.
85.
34.
34.
05.
05. Friends, Kumaralingapalli, Narva mandal, Narayanpet జిల్లా. ఎవరికైనా నచ్చితే గిన కాంటాక్ట్ చేయండి. ఎంత పిల్లలు ఇవి?
900, 900కు ఒకటి.
ఒక్కొక్కటి 900 పెట్టి కొన్నావా వీటిని? పాలు తాగుతా ఇంకా?
మేత ఉంది, మేత మొన్న కుక్కలు పట్టినాయి రెండు. అది అరుస్తుంది, అందుకని దీనిలో
అలవాటు చేస్తావా? ఒక్కొక్కటి 900కు వచ్చినాయి, రెండు 1800. ఎంత? ఎవరు? 1.35. ఎవరు ఇవి? ఏ ఊరు మనది? ముచ్చింతల మండలారు ఇప్పుడు కౌకుంట్ల మండల్, ముచ్చింతల, మహబూబ్ నగర్ జిల్లా. ఎంత ఉన్నాయి రేటు ఇప్పుడు వీటికి?
80,000 చెప్పిన, 80 కాడికి.
90,000 చెప్పిండ్రు. ఎవరన్నా అడిగిపోయారే మళ్ళా?
అడిగాను, 70,000 అడిగారు.
70,000 అడుగుతున్నారు. మీరు ఆడికైతే ఉన్నారు మళ్ళా? 85 అయితే ఇస్తారు. బాగోతా పని ఇట్లా? ఏం పేరు? భవంతు. నెంబర్ చెప్పు సార్. ఫ్రెండ్స్ల నెంబర్ 90 10.
10. 8 68 62.
చెప్పు మళ్ళీ చెప్పు.
90.
90.
10.
10.
62.
62.
36.
36.
97.
97. Funds ఎవరికైనా కావాలనుకుంటే ముచ్చింతల, దేవరకద్ర, కౌకుంట్ల మండల్, మహబూబ్నగర్ జిల్లా.
ఏంది?
నీవే లేజరా లేవే పెద్ద మనిషి.
ఏం చేస్తావు? బేరమే ఏం చేస్తావు? ఏమి
ఎద్దుడ రేటు అంటే?
రేటు మొత్తం 80,000 చెప్పిన ఎవరు అడగలేరు.
ఎంత?
80.
80,000 చెప్తే ఎవరు అడుగుతలేరు. మన అడిగిరా ఏమన్నా? మన 80,000 చెప్తే,
మొత్తం నూకున్నా అంతే.
80,000 చెప్పినాక ఎవరన్నా అడిగిరా ఏమన్నా?
మడసంగా ఊకున్నా, మడసంగా ఊకున్నా ఎవరు అడగనే.
వాళ్ళు ఏదో ఒక మాట అనలేరా అంటే?
వాళ్ళు అనుకుంటా పోతారు 60, 70, 60 అనుకుంటా.
65, 70 అనుకుంటే పోతున్నారా? నువ్వు ఆడికి ఇస్తావు మళ్ళీ లాస్ట్?
నేను 80 కది, 80 కదిస్తాను.
80కి అయితే ఇస్తావు. యా ఊరు నీది?
ఇంకా వెంకటగిరి.
వెంకటగిరి, కౌకుంట్ల మండలా. ఏం పేరు నీ పేరు?
శ్రీనివాస్ రెడ్డి.
శ్రీనివాస్ రెడ్డి అంటారు రైతు పేరు. మరి వెంకటగిరి, మహబూబ్నగర్ జిల్లా. జర నెంబర్ చెప్పు, ఎవరన్నా అడుగుతారు మళ్ళా. యూట్యూబ్లో పెడతా.
ఏముంది ఇప్పుడు అడుగుతుంది బేరం అంటుంది, బేరం అంతే చూస్తుంది.
బేరం అడుగుతున్నారా? ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.